జగన్ అంటే జనంజనం అంటే విరుపాక్షి అన్న ఆశీర్వదించండి, ఆదరించండి, అభివృద్ధి చేసి చూపిస్తా. ఆలూరు నియోజకవర్గ పార్లమెంట్ సభ్యులు బివై రామయ్య గారు శ్రీ బుసినే విరుపాక్షి గారికి జేసీఎస్ కన్వీనర్ తెర్నికల్ సురేందర్ రెడ్డి, కురువ సంఘం నాయకురాలు శశికళ గారికి ఘన స్వాగతం పలికిన దేవనకొండ మండలం వైఎస్సార్ సిపి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు. ఈరోజు ఆలూరు నియోజకవర్గం దేవనకొండ మండల కేంద్రంలో ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి విరుపాక్షి గారు అంగరంగ వైభవంగా జనం నీరాజనం పడుతుంటే ప్రతిపక్షాల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. దేవనకొండ మండల కేంద్రంలో టిడిపి పార్టీ నుండి జగనన్న నవరత్నాలు ఆకర్షితులై యాభై కుటుంబాలు వైఎస్సార్ పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా ఆలూరు నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ బుసినే విరుపాక్షి గారు మాట్లాడుతూ.
మన దేవనకొండ మండల జేసీఎస్ కన్వీనరు రాజారెడ్డి గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. పెద్దలు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరూ కూడా ఆహ్వానితులే. మనమందరం ఎవరం జగనన్న కార్యకర్తలం, క్రమశిక్షణ మారు పేరు.
సందర్భంగా రథయాత్రను అలంకరించినటువంటి మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి విరూపాక్ష అన్నయ్య గారికి, ఎంపీ అభ్యర్థి అయినటువంటి రామయ్య అన్నయ్య గారికి, అదేవిధంగా రామకృష్ణ అన్న గారికి, మనోహర్ రెడ్డి అన్న గారికి, రాజారెడ్డి అన్న గారికి, దివాకర్ అన్న గారికి, లుముంబా అన్నయ్య గారికి, టపాల్ సీన్ అన్నయ్య గారికి, ఇంకా ప్రతి ఒక్కరి పేరు నా మనసులో తలుచుకుంటూ ఇక్కడ విచ్చేసిన దేవనకొండ మండలం గ్రామ ప్రజలకి అందరికీ, అక్క చెల్లెలకి, అమ్మ చెల్లె అక్క చెల్లెలకి, మనమందరం కార్యకర్తలం ఇక్కడంతా చేరినాం. ఎందుకు చేరినామంటే మే పదమూడో తారీఖు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయించి వేసి వేయించి అత్యంత మెజార్టీతో మన విరూపాక్ష అన్నయ్య గారిని, రామయ్య అన్నయ్య గారిని గెలిపించడానికి మనం ఒక యుద్ధం స్టార్ట్ చేశాం మనమందరూ. కాబట్టి మన జగనన్న పాలనలో ఎవరికి మేలు జరిగిందా, అందరికి ప్రతి ఇంటికి మేలు జరిగితే మాత్రమే నాకు ఓటు వేయండి. ఈ రోజు విద్య అంటే ఫ్రీగా చదివించినారు. ఫస్ట్ నుంచి ఇంజనీరింగ్ స్టూడెంట్లు కానీ డాక్టర్ స్టూడెంట్లు కానీ ఈ రోజు ప్రతి ఇంట ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ సాఫ్ట్వేర్ ఉన్నారు అంటే అది కేవలం మన రాజశేఖర్ రెడ్డి చలువే అని నేను ఈరోజు ఈ సందర్భంగా చెప్తున్నాను బంధువులారా. వన్ నాట్ ఫోర్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఇలాంటివి ఎన్నో చెప్పుకోవచ్చు తండ్రి గారు చేసిన పనులన్నీ. అదేవిధంగా తండ్రికి తగ్గ తనయుడు అని మనం అంటున్నాం కాబట్టి తండ్రివి చెప్పొచ్చు, తనయుడు చెప్పొచ్చు. కానీ అదే విధంగా టీడీపీ చేసిన పనులేమన్నా చెప్పు.
మరి అందించడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ప్రతి పేద కుటుంబాన్ని తన కుటుంబంగా భావించి, ప్రతి పేద పిల్లల్ని తన కుటుంబంగా భావించి మరి వాళ్ళ చదువుల్ని దగ్గరుండి చూసుకుంటూ, వాళ్ళకి కావాల్సిన ఫుడ్, బట్టలు అన్ని కూడా దగ్గరుండి చూసుకుంటూ, రైతులకు కానీ రైతు భరోసా ద్వారా ఆర్బీకే కేంద్రాలను ఏర్పాటు చేసి, సచివాలయాల్ని గ్రామాల్లో ఏర్పాటు చేసి, అదేవిధంగా వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ల్ని గ్రామాల్లో ఏర్పాటు చేసి ప్రజలకి, పేద ప్రజలకి అందరిది ఏంటంటే వైద్య విద్యం. ఈ వైద్య వైద్యము అందాలంటే వైద్యం అందాలంటే విలేజ్లకి డాక్టర్లు వెళ్ళాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మండలంలో మూడు మూడు ప్రాథమిక వైద్యశాలలు వచ్చినాయి. మూడు ప్రాథమిక వైద్యశాలల్లో ముగ్గురు మనకు మెడికల్ ఎంబీబీఎస్ ఎండి డాక్టర్లు వచ్చినారు. ఈ రోజు ప్రతి ఊరికి మరి ప్రతి నెలలో ఆ డాక్టర్లు మూడు సార్లు ఊరికి రావడం జరుగుతూ ఉంది. ఈ రోజు వైద్య
దేవనకొండలో దాదాపుగా పదహైదు వందలు బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికిన మన దేవనకొండ మండల నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా మన ఈ మన ఎంపీ అభ్యర్థి రామయ్యన్న గారికి, అదేవిధంగా మన జేసీఎస్ కన్వీనర్ సురేంద్రన్న గారికి, అదేవిధంగా మన మన శశికళమ్మక్క మన బీసీ నాయకురాలు ఆ అక్కకి, ఎందుకంటే మొన్ననే మన పార్టీలో చేరింది. ఎందుకంటే మన జగనన్న బీసీలకే ఏదైనా బీసీలకే చేస్తాడు, బీసీలకే బీసీల మీద చాలా ఎక్కువ మందికి పదవులు ఇచ్చే పదవులు అయితేనేమి, మంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, ఏదైనా కానీ బీసీలకే ఇస్తున్నారనే విధంగా ఈరోజు మనం మొన్న మొన్ననే మన జగనన్న దగ్గర మన అక్క కండువా కప్పుకుంది. అదేవిధంగా మన జెడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచులకి, మన మండల నాయకులందరికీ, అదేవిధంగా మన కార్యకర్తలకి, మన దేవకొండ దేవనకొండ ప్రజలందరికీ, ఈ మన పత్రికా విలేకరులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు దేవనకొండ మండలం ఈ ఊపు చూస్తుంటే దాదాపుగా మన కింద మన సురేంద్రన్న గారు పదివేలు అంటే లేదు లేదన్నా పదహైదు వేలతో గెలిపిస్తామనే విధంగా కింద నుంచి చెప్తున్నారు. ఈ ఉల్లాసం ఈ ఉల్లాసం ఇంట్లో మన మే పదమూడో తారీఖు ఖచ్చితంగా ఈ ఉల్లాసంతోనే ఫ్యాన్ గుర్తుకేసి గెలిపిస్తే మన దేవనకొండ మన మండలం అయితేనేమి అన్ని మండలాలలో తిరిగినాము, ప్రతి గ్రామము ప్రతి గ్రామము ప్రతి విలేజ్లో తిరిగినాం. ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా అక్కా చెల్లెములు నీళ్లు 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 రోడ్లు అని చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే గత పాలించిన నాయకుడు పది సంవత్సరాలు మనకు నాయకుడు మనం మన ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాం. ఐదు సంవత్సరాలు మన జగనన్న వచ్చినాక ఆయనకి ఐదు సంవత్సరాలు మంత్రి పదవి ఇచ్చినారు. ఎందుకు విరూపాక్షిని పోయి రోడ్లు నీళ్లు నీ సమస్య ఖచ్చితంగా చెప్పు, నేను తీరుస్తాననే విధంగా మాట ఇచ్చినాడు. అందుకోసం ఈరోజు నేను చెప్తున్నానుగా, ఖచ్చితంగా పదమూడు మే పదమూడు తారీఖు ఒకటి ఎంపీ కోటి ఒకటి ఎమ్మెల్యే కోటి ఫ్యాన్ గుర్తుకేసి గెలిపిస్తే, అదేవిధంగా రామాయణ మరి రామాయణ కానీ ఆయన కానీ మేము ఎంపీ గెలిపిస్తే ఆయన నిధులు కానీ మన ఆలూరు కాన్స్టిట్యున్సీకే ఖచ్చితంగా ఆయన ఏ కాన్స్టిట్యున్సీ మన ఆలూరుకే మన ఆలూరు కాన్స్టిట్యున్సీకే ఆయన పర్సన్గా తెప్పించుకొని మనం ఏదన్నా కానీ అభివృద్ధి చేసుకునే విధంగా చేస్తామన్నా ఖచ్చితంగా మీరు పదమూడో తారీఖు వెంకటేశ్వర అన్న గారు ఏదో గ్రౌండ్ అడుగుతున్నారు, దానిగా నేను చూడలేదు, ఖచ్చితంగా చూసి ఖచ్చితంగా ఆ పనిగా చేస్తామని అని చెప్తున్నాను. అదేవిధంగా ఇంకా చెప్తున్నాను మన టీడీపీ నాయకులకి చెప్తున్నాను, టీడీపీ నాయకులు చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు గౌ వీరభద్ర గౌడ్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయనే ఎమ్మెల్యేగా ఉన్నంతే అట్లా ఆయనకే షాడో ఎమ్మెల్యే ఉన్నట్లుండే, ఏమి ఎమ్మెల్యే ఉన్నా కానీ ఆయన ఏం చేయలేదు అభివృద్ధి. ఆయన ఏం మనకు చూసినాం కదా మీరు, కానీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన అభివృద్ధి ఏమో చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి వాళ్ళు మాత్రం వాళ్ళు మాత్రం ఆయన వీరభద్ర గౌడ్ వంద కోట్లు వంద కోట్లు దోచుకున్నాడు ఆయన. కానీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నీరు చెట్టు కింద అది ఈరోజు మళ్ళా దోచుకునేకే వచ్చినారు ఆయన, దోచుకునేది కాదు. ఇప్పుడు వీరభద్ర గౌడ్ ఓటేస్తే వీరభద్ర గౌడ్ ఓటేస్తే ఖచ్చితంగా గుమ్మనూరు జయరాం ఫ్యామిలీకే ఓటేసినట్ల. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నా మాట అంటే ఆయన అందరికీ చెప్తున్నాడు, వాళ్ళు ప్రతి ఒక్క మనిషి చెప్తున్నారు మందే జరిగేది, ఆలూరు కాన్స్టిట్యూన్సీలో మందే, గుంటకల్లోనే మందే, ఖచ్చితంగా గౌడ్ని గెలిపియండి, మనం మీకు ఉంటామనే విధంగా ప్రతి ఒక్కరికి చెప్తున్నారు. అయినా వాటి మాటలు ఎవరు పట్టించుకోలేరు. ఎందుకంటే ఆయన ఆయన ఏం చేయలేదు మన ఆలూరుకి.